దాయాది పాకిస్థాన్ నిన్న భారత్ పై అనూహ్యంగా విరుచుకుపడింది. సరిహద్దు వెంబడి కవ్వింపు చర్యలకు దిగిన పాకిస్థాన్ జమ్మూ కాశ్మీర్లోని ఉదంపూర్, సాంబా, పఠాన్కోట్లపై డ్రోన్ల దాడులకు తెగబడింది. అయితే సమాయత్తంగా ఉన్న భారత బలగాలు పాక్ యత్నాలను తిప్పికొట్టాయి. 50కి పైగా డ్రోన్లను నిర్వీర్యం చేశాయి. తన సామర్థ్యాన్ని చాటి చెబుతూ భారత సైన్యం L-70 తుపాకులు, స్కిల్కా అధునాతన రక్షణ వ్యవస్థలతో పాక్ పనిపట్టింది. 3 యుద్ధ విమానాలు నేలకూల్చింది. పాక్ దాడులతో కేంద్రం రంగంలోకి దిగి పరిస్థితులను సమీక్షించింది. పాక్ దాడులకు ప్రతిచర్యగా లాహోర్, రావల్పిండి, కరాచీ తదితర ప్రాంతాలపై క్షిపణులను ప్రయోగించింది. కరాచీ నౌకాశ్రయంపై భారత విమాన యుద్ధ నౌక INS Vikrant విరుచుకుపడింది. మరిన్ని వివరాలు చూద్దాం. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలపై భారత్ విరుచుకుపడింది. దీనికి ప్రతిగా పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు మరోసారి దిగింది. గురువారం రాత్రి క్షిపణులు, ఆత్మాహుతి డ్రోన్లు, యుద్ధ విమానాలతో భారత్పై దాడికి పాకిస్తాన్ విఫల యత్నం చేసింది. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్లపై క్షిపణులు, డ్రోన్లను ప్రయోగించేందుకు ప్రయత్నించింది. జమ్మూ విమానాశ్రయంతో పాటు సరిహద్దుల్లోని పలు భారత సైనిక కేంద్రాలను లక్ష్యంగా చేసుకుంది. బుధవారం రాత్రి నుంచి దాడులకు ప్రయత్నిస్తున్న పాకిస్తాన్ క్షిపణులు, డ్రోన్లతో దాడి చేయడానికి 15 లక్ష్యాలను ఎంచుకుంది. జమ్మూ, ఉదంపూర్, అఖ్నూర్, పూంచ్, రాజస్థాన్లోని జైసల్మేర్, పోఖ్రాన్, పంజాబ్లోని పఠాన్కోట్, జలంధర్ లక్ష్యంగా పాక్ ఈ డ్రోన్లను ప్రయోగించింది. ఉరీలో పౌర నివాసాలపై దాడులకు తెగబడింది. ముందుగానే పసిగట్టిన భారత్ ఇంటిగ్రేటెడ్ కౌంటర్ మానవరహిత ఎయిర్ క్రాఫ్ట్ వ్యవస్థతో విజయవంతంగా పాకిస్తాన్ దాడులను అడ్డుకుంది. 35 నిమిషాల పాటు సాగిన పాకిస్తాన్ దాడి ప్రయత్నాలను భారత్ సమర్థంగా తిప్పికొట్టింది. 8 డ్రోన్లను, 3 ఫైటర్ జెట్లను కూల్చేసింది. పాకిస్తాన్ పైలట్ను భారత సైన్యం బందీగా పట్టుకున్నట్లు సమాచారం. జమ్మూ యూనివర్సిటీకి సమీపంలో 2 పాకిస్తాన్ డ్రోన్లను భారత్ ధ్వంసం చేసింది.
పాకిస్థాన్ దాడి తర్వాత ఫైసలాబాద్, సర్గోదాల్లోని ఆ దేశ రక్షణ వ్యవస్థలను భారత్ ధ్వంసం చేసింది. పాకిస్తాన్లోని లాహోర్ సహా పలు ప్రాంతాల్లోని గగనతల రక్షణకు సంబంధించిన రాడార్లను, వ్యవస్థలను కుప్పకూల్చింది. ఉద్రిక్తతల దృష్ట్యా జమ్మూ కాశ్మీర్లోని అఖ్నూర్, కిష్త్వార్, సాంబా సెక్టార్లలో అధికారులు పూర్తిగా విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. జమ్మూ జిల్లా వ్యాప్తంగా సైరన్లు మోగించారు. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని సైన్యం హెచ్చరికలు జారీ చేసింది. సరిహద్దు రాష్ట్రాలు పంజాబ్, గుజరాత్, రాజస్థాన్ బ్లాకౌట్ ప్రకటించారు. దేశమంతటా అప్రమత్తత ప్రకటించారు. సరిహద్దు ప్రాంతాల్లోని విద్యా సంస్థలను మూసివేశారు. జమ్మూ, రాజస్థాన్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్లలోని 24 విమానాశ్రయాలను మూసివేశారు. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు విమాన రాకపోకలు రద్దు చేసినట్లు పౌర విమానయాన శాఖ తెలిపింది. ఢిల్లీలో ప్రజలు ముఖ్యమైన ప్రదేశాల్లో తిరగడాన్ని నిషేధించారు. ధర్మశాలలో జరుగుతున్న ఐపీఎల్ మ్యాచ్ను అర్ధంతరంగా ఆపివేశారు. Bureau report, Doordarshan news.